అందరికీ నమస్కారం. ఈరోజు mahabaratam కార్యక్రమంలో మనం ఇరవై మూడవ అంటే ఇరవై మూడవ ఎపిసోడ్లో ఉన్నాం అన్నమాట. మనం అంటే ఇంతకుముందు జరిగినటువంటి అంటే దీనికి ముందు జరిగిందే మనం కొంచెం గుర్తు చేసుకుందాం. అప్పుడు ద్రోణాచార్యులు వారు మొత్తం కౌరవుల్ని పాండవుల్ని అందరినీ కూడా వారందరికీ కూడా ఒక పరీక్ష పెట్టాడనమాట ఆయన. ఆ పరీక్ష ఏమిటంటే, చెట్టు మీద ఒక పక్షిని చూపించి ఆ పక్షి యొక్క కనుగుడ్డుని కనుగుడ్డులో బాణం వెయ్యాలి కరెక్ట్గా అని చెప్పి అందరికీ చెప్పాడు. అయితే అక్కడ ఏమైందంటే కౌరవులు అందరూ కూడా చూశారు, వెళ్ళారు, బాణాలు సంధించారు, వేశారు. అంటే వాళ్ళు ఏం చెప్పారంటే, వేసే ముందు ద్రోణాచార్యులు గారు ఏమన్నారంటే, మీరు మీకు అక్కడేం కనపడుతుంది? పక్షి కనపడుతుందా? చెట్లు కనపడుతున్నాయా? చెట్ల ఆకులు అది మేమంతా మీకు కనిపిస్తున్నామా అని ఆయన అడిగాడు అనమాట. అందరినీ అడిగాడు, అలాగే వరుసగా కౌరవులందరినీ అడిగాడు. అందరూ కూడా ఒకే సమాధానం చెప్పారు. అదేమిటంటే, మాకు పక్షి ఏదో లీలగా కనపడుతుంది కానీ చెట్లు కనపడుతున్నాయి, ఆకులు కనపడుతున్నాయి, మొదలు కనపడుతుంది, అలాగే మీరంతా కూడా కనిపిస్తున్నారు అని రకంగా వాళ్ళంతా చెప్పారనమాట. అలాగే పాండవులు కూడా ఆయన ప్రశ్నించాడు. పాండవులు కూడా దాదాపు అదే సమాధానం ఇచ్చారు. అయితే అప్పుడు ఆయన ఆలోచించి ధర్మరాజు పిలిచాడు, ధర్మరాజుని పిలిచాడు. ధర్మరాజా, నీకు అక్కడ పక్షి పక్షి ఉంది కదా, ఆ పక్షిని చూడు, ఆ పక్షి కనిపిస్తుందా నీకు, లేకపోతే ఇంకేం కనిపిస్తుంది నీకు, అక్కడ ఏ దృశ్యం అయితే నీకు కనిపిస్తుందో అది చెప్పు అని చెప్పి ధర్మరాజుని అడిగాడు ద్రోణాచార్యుల వారు. అప్పుడు ద్రోణాచార్యుల వారు ఏం చేశారంటే, ఈ అంటే ఒక విధంగా వీళ్ళు ఏం చెప్పగలరు అంటే, ధర్మరాజు వీళ్ళందరూ మామూలుగానే చెప్పారు, ధర్మరాజు ఏదైనా కొంచెం ఏం చెప్తాడా అని ఆయన ఒక ఉత్సుకత అనమాట. తో ఆయన అడిగితే ఇప్పుడు ధర్మరాజు ఏం చెప్పాడంటే, నాకు పక్షి కనపడుతుంది, అదేవిధంగా చెట్లు కనప చెట్టు కనపడుతుంది, అలాగే అక్కడ ఉన్నటువంటి ఆకులు మొదళ్ళు అలాగే కనిపిస్తుంది, మొత్తం దృశ్యం అంతా కనిపిస్తుంది, మీరు కూడా కనిపిస్తున్నారు అని రకంగా ఆయన చెప్పాడు. ఆయన చెప్పేటప్పటికి సరే, నీకు విలువిద్య నేర్చుకునేటటువంటి యోగం లేదు, అంచేత నువ్వు నీ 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 వాళ్ళకి అందరికీ కూడా గొప్ప గొప్ప సలహాలు ఇచ్చి వాళ్ళని మంచి మార్గంలో నడిపించడం వరకే నీవు చేయగలవు అని ద్రోణాచార్యులు వారు చెప్పారు. అప్పుడు అర్జునుడిని పిలిచాడనమాట.
అర్జునుడిని పిలిస్తే అర్జునుడు వచ్చాడు. వచ్చి, అర్జున నీకు ఎక్కడ ఏం కనపడుతుంది అని అందరిని అడిగినట్టే అర్జునుడు కూడా అడిగాడు. అప్పుడు అర్జునుడు ఏమన్నాడంటే, గురుదేవా, నాకు అక్కడ పక్షి తల కన్ను మాత్రమే కనిపిస్తుంది, మిగతా ఏవీ కనపట్టలేదు నాకు అని అర్జునుడు చెప్పాడనమాట. అప్పుడు అర్జునుడు మాటకి ద్రోణాచార్యుల వారు మిక్కిలి సంతోషించాడట. అసలు నీలాంటి శిష్యుడే నాకు కావాలి, అంత ఏకాగ్రత ఉన్నవాడు నువ్వు, ఆ ఏకాగ్రత ఎప్పుడైతే నీలో ఉందో నువ్వు ఏదైనా సాధించగలవు అని అనుకున్న అన్నాడు. మనసులో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ అర్జునుడినే మనం తీర్చిదిద్దాలి, గొప్పవాడుగా తీర్చిదిద్ది ఈ విషయాలు మనం చెప్పాలి అని రకంగా ఆయన అనుకున్నాడు. అనుకుని సరే సరే బాణం సంధించాడు, కన్నును కొట్టాడు, అయిపోయింది అది. అక్కడి వరకే మనం చెప్పుకున్నాం. ఇంకా ఇంకా ఈరోజు ముప్పై రెండు ఇరవై మూడు ఎపిసోడ్లోకి మనం వచ్చినప్పుడు ఈ తర్వాత ఏం జరిగింది అనేది మనకు ఇప్పుడు కావాలి. అయితే ఈ ఈయన పేరు, ద్రోణాచార్య వారి పేరు మొత్తం ఆ భూమండలం అంతా, అంటే అప్పుడు భూమండలం అనేవారు, ఇప్పుడు ప్రపంచం అంతా అంటున్నారు. భూమండలం అంతా ఉండేటటువంటి రాజులు అందరికీ కూడా తెలిసిపోయిందనమాట ఆయన యొక్క గొప్పతనం. గొప్పతనం తెలిసిపోయిన తర్వాత అప్పుడు ఏమైందంటే ఆ దేశ దేశంలో ఉండేటటువంటి యువరాజులు అందరూ వచ్చారు అక్కడికి, నేర్చుకున్నారు. అయితే అందులో కర్ణుడు కూడా ఉన్నాడు. కర్ణుడు ఉన్నాడు అంటే కర్ణుడు సూతపుత్రుడు అనమాట. కర్ణుడి యొక్క తండ్రి అతిరథుడు, అతను సూతుడు. సూతుడు అనగా ఏమిటంటే అతను కౌరవుల యొక్క రథానికి రథసారథి అనమాట అతను. అంటే సూతులకు ఈ యువరాజు యువరాజులు నేర్చుకునేటటువంటి విద్యల్లో ప్రవేశం లేదు నిజం చెప్పాలంటే. అయితే సూతులు అనేవాళ్ళు మహారాజులు, క్షత్రియులు కూడా వీళ్ళని ఎంతో గౌరవించేవారు అనమాట. తండ్రి ఎప్పుడైతే అతిరథుడు చాలా గొప్పవాడు అనేటటువంటి అభిప్రాయంతో కర్ణుడిని కూడా తీసుకున్నాడు ద్రోణాచార్యుల వారు. ఇక అయితే ఎంత చేసినా ఈయనకి ద్రోణుడు ద్రోణుడికి ఎంతసేపు ఆ అర్జునుడి మీదే గురి ఉంది, అర్జునుడిని బాగా తీర్చిదిద్దాలి అనేటటువంటి ఒక అభిప్రాయంతో అన్ని విద్యలు కూడా చెప్తున్నాడు ఆయనకి, అర్జునుడికి. అంటే కొన్ని కొన్ని అందరికీ చెప్పలేని విద్యలు, అంటే ఒక బాణం ఇటేయమంటే అటేసేవాళ్ళు, అటేయమంటే ఇటేసేవాళ్ళు. వాళ్ళు ఏ రకమైనటువంటి ప్రజ్ఞ పాఠవాలు వాళ్ళు చేయగలరు? వాళ్ళ దగ్గర అసలు ఎంత మాత్రం కూడా వాళ్ళకి అసలు అసలు గురే తప్పుతున్నారు వాళ్ళు. వాళ్ళ దగ్గర సాధన లేదు, ఏమీ లేదని చెప్పి అనుకుని అర్జునుడి మీద ఒక దృష్టి పెట్టి అర్జునుడు గొప్పవాడుగా తీర్చిదిద్దడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడు. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఉంది.
అది ఏమిటంటే ఈయన కొడుకు అశ్వత్థామ. ఎవరి కొడుకు? ద్రోణాచార్యుల వారి కొడుకు అశ్వత్థామ. పుత్రప్రేమ అనేది ప్రతి వాళ్ళకి ఉంటుంది కదా. ఆ పుత్రప్రేమ వల్ల ఆయన ఏం చేశాడంటే ఎవ్వరికీ చెప్పని విద్యలు కుమారుడైనటువంటి అశ్వత్థామకి నేర్పాడు. ఈ అశ్వత్థామ నిజంగా ఎంతటి ఎంత గొప్పవాడంటే ఆ యుద్ధం యుద్ధ సమయంలో, కురుక్షేత్ర యుద్ధ సమయంలో ఇంకా ఈ అందరూ చెలరేగిపోతున్నారు. ద్రోణుడు కూడా ఇంకా చాలా విపరీతమైనటువంటి అంటే ఒక టెన్షన్లో ఉన్నప్పుడు వాళ్ళు అశ్వత్థామ చచ్చిపోయాడని చెప్తేనే కానీ ఈ వీళ్ళకి ఆ రకమైనటువంటి నిరాశ నిస్పృహలు రావు అని అనేటటువంటి ఒక ఐడియాతో అశ్వత్థామ అనేటటువంటి ఒక ఏనుగు పేరు పెట్టి అశ్వత్థామ అతహ కుంజర అని చెప్పి అనిపించాడు శ్రీమన్నారాయణమూర్తి. అనిపించడంతో ఎప్పుడైతే అశ్వత్థామ చచ్చిపోయాడు అన్నారో ఇక భారతం, ఈ భారత యుద్ధం ఇంకంతా ఎంత చేసినా అశ్వత్థామని యొక్క ఆయన గొప్పతనం, ఆయన అందులో ఉండేటటువంటి మెలకువలు అన్నీ కూడా వాళ్ళకి తెలుసు. ఆ రకంగా అశ్వత్థామ ద్రోణుడు కొడుకు అనమాట, ద్రోణాచార్య కొడుకు. ఈ ద్రోణుడు కొడుకు కావడం వల్ల ఇలాంటి గొప్ప గొప్ప అంటే ఎవరికీ తెలియనటువంటి మెలకువలు అన్నీ కూడా ఆయనకి చెప్పాడనమాట. చెప్పిన తర్వాత ఇక ఆ రోజు అందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత అర్జునుడు ఏం చేసేవాడంటే అతనికి పట్టుదల, ఏకాగ్రత, ఎలాగైనా మనం ప్రపంచంలో ఉండేటటువంటి అందరికంటే గొప్పవాళ్ళం కావాలి అనే ఉద్దేశంతో రాత్రి పగలు రాత్రి పగలు కూడా సాధన చేసేవాడట. ఆయన సాధనకు ద్రోణాచార్యుల వారు విస్తుపోయేవాడట. రాత్రి పగలు రాత్రి పగలు అంటే పగలు చేస్తారు అందరూ, ఎవరికి వారే విశ్రాంతి తీసుకుంటారు రాత్రిపూట. విశ్రాంతి అనేది లేకుండా అర్జునుడు అంత సాధన చేసి, అంటే గురువు గురువు చెప్పిందే కాకుండా తనంతట తను కూడా కొంత సాధన చేస్తే అప్పుడు ద్రోణాచార్యులు చూసి అంత నిన్ను గొప్పవాడిని చేస్తానని చెప్పి ఆయనకి మాట ఇచ్చాడు. ఆ రకంగా జరిగింది. అయితే ఇప్పుడు మనం ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఏ పని అయినా సరే అక్కడ గురువులు చెప్పారు అదే కాదు, ఇక్కడ కూడా మనకి మంచి మంచి అంటే ఇక్కడ కూడా పాఠశాలలు ఉన్నాయి, అలాగే అలాగే కళాశాలలు ఉన్నాయి. ఎక్కడైనా గురువు చెప్పినటువంటి దాన్ని పాటిస్తే శిష్యుడు గొప్పవాడు అవుతాడు. శిష్యుడు ఎప్పుడైతే గొప్పవాడు అయ్యాడో గురువు ఆనందిస్తాడనమాట. అతని ఆనందానికి అవధులే ఉండవు. అంచేత శిష్యుడు మాత్రం గురువు చెప్పినటువంటి ఆ విద్య, విద్యల్లో చాలా రకాలు ఉన్నాయి విద్యలు, వాళ్ళు ఎన్నుకున్నటువంటి విద్యను అద్భుతంగా పోషించి అందులో ఏకాగ్ర ఏకాగ్ర ముందు ఏకాగ్రత ఉండాలి. ఏకాగ్రత లేకపోతే ఏమీ లేదు ఇక. అది అర్జునుడు చూపించినటువంటి ఏకాగ్రతతో ఇక ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి అంటే యువకులు అందరూ కూడా అలాంటి ఏకాగ్రతతో మీ మీ యొక్క పనులు అంటే మీ యొక్క చదువులు విద్యలు సాగించి ఉన్నత విద్యలు ఉన్నత ఉన్నతమైనటువంటి పదవులు పొందాలని చెప్పి అనేది ఈ ఈ ఈ సంఘటన వల్ల, అదే ఈ సమయ ఈ ఆలోచన వల్ల మీకు అందరికీ తెలుస్తుంది. కాబట్టి మీరంతా కూడా చాలా గొప్పవాళ్ళు కావాలి. గురువులను ఎప్పుడూ కూడా గౌరవించాలి. ఆ విధంగా ఉన్నది. ఇక mahabaratam విషయం అందరికీ తెలిసిందే. ధర్మం న్యాయం అంటే అసలు ధర్మం అసలు చాలామంది అంటారు కురు కురుక్షేత్రం అసలు యుద్ధం కురుక్షేత్రం ఎందుకు జరిగింది? పాండవులకి కౌరవులకి మధ్య యుద్ధం, అది రెండు కుటుంబాల మధ్య యుద్ధం అన్నమాట అది. దానికి ఇంకా చాలామంది పెద్దలు పండితులు అసలు వాళ్ళు వాళ్ళ గురించే కాదు, ఇంకా మునులు ఋషీశ్వరులు వీళ్ళందరూ కూడా ఆ యుద్ధం గురించి చాలా సలహాలు ఇచ్చేవారట. ఎవరికి? ఈ పాండవులకి. మంచి మంచి వాళ్ళు, మంచి యోధాన యోధులు, పండిత దిగ్గజాలు అందరూ కూడా మంచి మంచి ఆలోచనలు చెప్పి చేసేవారట. అంటే వాళ్ళంతా ఎటువైపు వెళ్ళారు? ధర్మం వైపు వెళ్ళారు. ధర్మం వైపు వాళ్ళు వెళ్ళారనమాట మునులు. అలాగే శ్రీకృష్ణ పరమాత్మ కూడా ఈ రాక్షస జాతిని అంటే దుర్మార్గుల్ని అంతం చేయడం కోసం ఆయన శ్రీకృష్ణుడిగా అవతారం ఎత్తాడు. ఎత్తి ఆయన కూడా ధర్మం వైపే ఉన్నాడు. అధర్మం చేసేటటువంటి ఆ దుష్ట దుష్టపాలన చేసే అసలు దుష్ట ఆలోచనలు ఉన్నటువంటి ఈ కౌరవుల వైపు అంటే ముఖ్యంగా దుర్యోధనుడి వైపు అతను లేడు. అవడానికి దుర్యోధనుడు కూడా అతనికి బంధువే కదా, అతను కూడా మే మేనల్లుడే అవుతాడు, బావ అతను కూడా బావమరిది అవుతాడు. అంటే మన మేనల్లుడు బావమరిది అలా ఆ రోజుల్లో అలా ఉండేవి, బావానే పిలిచేవాడు ఆయన కూడా. అంచేత ఎప్పుడు కూడా ధర్మం న్యాయం వైపు ఉండండి, మంచి ఆలోచనలు కలిగి ఉండండి. mahabaratam అందరికీ చెప్పే నీతి అది.
మరి ఈ ఎపిసోడ్ ఇంతతో ముగిద్దాం. మళ్ళీ ఎపిసోడ్లో కలుసుకుందాం. మీరు ప్రతి ఎపిసోడ్ కూడా లింక్ ఉంటుంది. లింక్ ప్రకారంగా ఈరోజు ఇరవై మూడో ఎపిసోడ్ ఇది. ఇది అయిపోయిన తర్వాత ఇరవై నాలుగో ఎపిసోడ్ చూడండి, దీని లింకు మీకు కనిపిస్తుంది. అందరూ బాగోవాలనే ఉద్దేశంతో ఒక మంచి ప్రోగ్రామ్ని తీసుకురావాలని నైంటీ నైన్ టీవీ ఈ mahabaratam కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. అంతా బాగుండాలి. సర్వే జన సుఖినో భవంతు. అందరికీ నమస్కారం. సెలవు.